భారతదేశ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్రామ్ జయంతి వేడుకలు శుక్రవారం విశాఖ టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన బాబు జగజ్జీవన్రామ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఎన్నో పదవులు అలంకరించి గిరిజనాభివృద్ధికి విశేష కృషి చేశానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు గండి బాబ్జీ, పార్టీ ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసులు పాల్గొన్నారు.
చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడే ఆయన గురించి కూడా చదువుతున్నాను. కొన్ని ఇష్యూస్ బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఆయన స్కూల్లో ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు ఆయన స్పీచ్తో ఇంప్రెస్ అయ్యి మదన్ మోహన్ మాల్వియా గారు ఆయన్ని బనారస్ హిందూ యూనివర్సిటీకి ఆహ్వానించడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆయన మెట్రికులేషన్ చదివి, ఆయన బాగా చదివిన తర్వాత దాని తర్వాత యూనివర్సిటీ ఆఫ్ క్యాల్కటాకి వెళ్ళి అక్కడ బీఎస్సీ కూడా చదవడం జరిగింది. అంటే ఇది ఎందుకు ప్రధానంగా చెప్తున్నట్టు, నేను కూడా ఒక విద్యావేత్త కాబట్టి, బాగా చదువుకుంటే ప్రతి సెక్షన్ నుంచి ఒకరు మంచి ఆలోచన ఎదిగితే వాళ్ళు ఎలాంటి నాయకత్వం ప్రొవైడ్ చేయగలుగుతారు, ఎట్లాంటి మార్పు సమాజంలో తీసుకుని రావచ్చు అనేది ఇది ఒక గొప్ప ఉదాహరణ. బాబు జగజ్జీవన్రామ్ గారు 50 సంవత్సరాల కోసం కంటిన్యూస్గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నారు. మన ఇండియాలో అదే లాంగెస్ట్ రికార్డ్ అంట. 30 సంవత్సరాలు మంత్రిగా కూడా ఉన్నారు. అండ్ అన్టచబిలిటీ పోవడానికి పోరాడంలో టాప్ 2 టాప్ 3 స్థానాల్లో ఇండియాలో ఎవరైనా ఉన్నారు అంటే బాబు జగజ్జీవన్రామ్ గారు దాంట్లో ఉంటారు. ఇవాళ అన్టచబిలిటీ అనేది మనకి మన రాష్ట్రంలో మనం ఎక్కువ చూడం, కానీ ఇతర రాష్ట్రాల్లో ప్రత్యేకంగా మన ఉత్తరంలో ఇంకా కొన్ని గ్రామాల్లో ఉందని వింటూ ఉంటాను. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో నేను కోరుకునేది ఏంటి అంటే ఇవాళ ట్రూ అప్లిఫ్ట్మెంట్ అనేది విద్య ద్వారా, మంచి ఆలోచన ద్వారా అవుతుందండి. సో ఆయన్ని మనం ఒక స్ఫూర్తిగా తీసుకుని, ఇక్కడ మా ఎస్సీసెల్ నాయకులు కూడా ఉన్నారు, గోవింద్ గారు ఉన్నారు, జాన్ గారు ఉన్నారు, కుమార్ గారు ఉన్నారు, వేదిక కింద కూడా చాలామంది ఉన్నారు. మీరు కూడా ఆ ఆలోచన ఏంటంటే మన ఇంట్లో పిల్లల్ని బాగా చదివించుకుని మంచి ఆలోచనలతో మనం కానీ వాళ్ళని ప్రోత్సహించగలిగితే వాళ్ళు కూడా రేపు భవిష్యత్తులో సమాజం గర్వించే ఒక నాయకుడిగా వాళ్ళు తయారవుతారు. ఈ రాజకీయంలో ఇవాళ ఎట్లా అయిపోయింది అంటే ఎవరు ఎంటర్ అయిపోయినా వాళ్ళని తొక్కేయడమే తప్ప ఎవరు పెరగట్లే. సో ఫస్ట్ విద్య రూపంలో మనం మంచి